ఎప్పుడైతే అన్నారో భగవంతుడు ఏమైనా కాపాడాడబ్బాయి, అసలు ఆ దేవుడి కోపం లేదట బాబు.
ఎక్కడ
తండ్రిని కాదు ఎంత నచ్చింది స్వామి కూర్చోనాయన అలా చాచవులు గుర్తుపట్టి ఈ దేవుడు భగవంతుడు ఆదేశుడు అయ్యో పర్లేడు బాధారు గందాగే
ఎంత వచ్చినా కానీ ఆ ఆ ఆ ఎప్పుడైతే కాళ్ళు ఉన్న అమ్మడు అతను శ్రీమే గాని
భగవంతుడికి కళ్ళ గానం తనిగిపోయిందట, పూరగానం గుర్తుకొచ్చేదట. భగవంతుడి వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఓయి మహానుభావా,
మోహన్ బాబు సోనబాబు నిద్ర మోకమా వెనకాల చూసిన
స్వానుభవని సినిమాలు పిచ్చి బాలేదు.
హైదరాబాద్ తీసుకెళ్ళినా కానీ ఎవరినో చూపెత్తలేదు అక్కడ.
ఈ పొట్టేళ్ళు చూద్దాం కానీ మోహన్ బాబు సోహన్ బాబు కాదురా బాబు రే. మన వాళ్ళందరూ హైదరాబాద్ ఉన్నారంటే ఎల్లు రేపు పొద్దున కూడానే ఎల్లుండు.
మహేష్ బాబా,
హేయ్ ఓ మహానా బాబా,
ఓ ఈ బాబా బాబా ఈ బాబా
హేయ్ ఏ బాబా కాదురా
ఏ బాబా
ఏ బాబా, ఓ
నిద్ర మాకమ్మ. ఓ ఏ మహానా బాబా, ఆ ఆహా ఆహా ఏయ్ నిద్ర మోకమా,
ఓ ఈ మహానుభావా, వాళ్ళు పడదా పడదా మూడో రెండు తిరిగి వేసావే, చేపల పులుసు ఉంటే పెట్టు స్వామి.
చేపల పులుసా?
వాళ్ళు ఏం తినలేదు, చేపల పులుసు మాసం పులుసు నిద్ర మాకమా.
ఈ అలవాటుకి ఏమి లేదు రేపు పొద్దున్న
ఓ మహర్షి తెలియక చేసిన కానీ
తెలిసేసిన
ఓ స్వామి బుగి, ఈ జనమనే బొగ్గు మరిసి పుట్టావు, వాళ్ళ జనమనే వాళ్ళ మెదడు కొడుకు గోపండే పుడతావు.
ఆ ఆ ఆహా ఆహా
నేను వైకుంఠ పట్టణం విడిచిపెట్టి శాస్త్రి గుండెల్లోని పుట్టలో ఉంటాను.
ఆహా ఆ ఆహా ఆ ఆ
పుట్టగాడ దెబ్బ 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 తీసుకున్నాం.
దెబ్బ.
కొట్టుకడా.
ఏయ్ కరప కొట్టుకాడు కాదు, కరప కాదు పుట్టకాడ. ఆ కరప కొట్టుకాడు అనుకోమ్మ. నాయనా వారు వెలిగినారు.
ఆ ఆ
ఇక్కడ జరిగిన కథంతా కూడా గలబిడ లక్ష్మీలు చూసిందట.
ఆ
అల్లతో చూసి అలా మనసారా వారు పడిపోతున్న పోయింది.
గోవింద
వెంకటరమణ.
గోవింద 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 గోవింద.
రామచౌదారా.
ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండి అయ్య నాదా నాదా ప్రేమ.
ఓయ్. ఓహోయ్.